Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ చేతన ఆనంద్ స్పోర్ట్స్ సెంటర్లో ఆల్ ఇండియా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ విజేతలకు ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపీచంద్ బహుమతుల్ని అందజేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ చేతన ఆనంద్ స్పోర్ట్స్ సెంటర్లో 8 రోజులుగా నేషనల్ బ్యాడ్మింటన్ క్రీడా పోటీలు సాగుతున్నాయి. 15, 17 సంవత్సరాల విభాగంలో క్రీడాకారులకు పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ టోర్నమెంట్కు 3,330 వేల ఎంట్రీలు వచ్చి దేశంలోనే అతిపెద్ద ఈవెంట్గా నిలిచింది. ఏషియన్ ఛాంపియన్షిప్ కు సెలక్షన్ ట్రయల్స్ గా నిర్వహించిన టోర్నమెంట్ ఇది. ఈ టోర్నమెంట్ లో winners, runners Asian champion trials కు ఎంపికయ్యారు. ఇది బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఇండియా ద్వారా రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ కు వచ్చిన టోర్నమెంట్ ఇది.
చేతనానంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో ఈరోజు ఆల్ ఇండియా టోర్నమెంట్ జరగటం జరిగింది. దీంట్లో విశేషం ఏంటంటే 3,000కి పైగా ఎంట్రీస్ రావటం జరిగింది. ఇది మన దేశంలో అతి పెద్ద ఎంట్రీస్ వచ్చిన టోర్నమెంట్. సో ఇది చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి లెవెల్ ఆఫ్ ప్లేయర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఇది మన ఏషియన్ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో అండర్ 15, అండర్ 17కి దానికి సెలెక్షన్ ట్రయల్స్గా అయిన టోర్నమెంట్. సో దీంట్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరూ, ఈరోజు గెలిచిన ప్లేయర్స్ అందరికీ నా wishes and all the very best. India sir. ఇది చేతనానంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో Yonex Sunrise All India badminton tournament. ఇది అండర్ 15, అండర్ 17 ఏషియన్ ఛాంపియన్షిప్కి సెలెక్షన్స్గా నిలిచింది. దీంట్లో 3,300 పైగా మనకి ఎంట్రీస్ రావటం జరిగింది. ఇది లాస్ట్ వన్ వీక్లో మనకి 22 బ్యాడ్మింటన్ కోర్ట్స్లో జరగటం జరిగింది. ఇది మన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ద్వారా మనకి తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి మనకి ఇచ్చిన టోర్నమెంట్. సో దీన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు ముగించుకొని, ఈరోజు ఎవరైతే ఇక్కడ విన్నర్స్, రన్నర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈ ఏషియన్ ఛాంపియన్షిప్కి సెలెక్షన్ ట్రయల్స్కి సెలెక్ట్ అయ్యారు.
I think this one point emphasizes that in the year 1990, we had the Commonwealth Games where we team member of India, and we didn't win a medal in the Commonwealth Games. And in the year 1994, in Canada, British Columbia, we had the Commonwealth Games, and the Indian badminton team was not cleared and sent to this tournament. And therefore, the level of Indian badminton was good enough, was not good enough even at the Commonwealth Games.
So in 30 years' time, to be able to come back and win a Thomas Cup, I think that's what is a new transformation. A lot more is possible. I think all of you have bright futures ahead. I wish you all the very best. And I would again, once again, thank Badminton Association of India, the President Ravi Shankar Prasad have been very supportive of us in the sport, and also NDR President. The members of BAC, the members of the steering committee, Chetan Chetan, Sharath, I think you are fantastic. You are all the best. Congratulations to each one of your team members for making this event such an event.
Also, for all the young players, I think many of you, there are one player from USA, but many others who have lost knowledge. Don't lose heart. Once again, you can continue to do your best. Be trained and you can